మీడియా మిత్రులకు నమస్కారం. తెలంగాణ చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇటీవల తెలంగాణ చేనేత వస్త్రాలకు ప్రత్యేక గుర్తింపును, ప్రత్యేక లోగోను తీసుకొని వస్తామని చెప్పి అన్నారు. ఇది చాలా ఆహ్వానించదగినటువంటి పరిణామం. ఎందుకంటే చేనేత కార్మికులకు తీవ్రంగా నష్టం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు కష్టపడి తయారు చేసినటువంటి వస్త్రాలను మార్కెట్లోకి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళ కష్టానికి సరిపోయేటటువంటి ప్రతిఫలం కానీ లేకపోతే దానికి సరైనటువంటి ధర లేకపోవడం వల్ల తీవ్రంగా నష్టపోతున్నారు. ఇక్కడ ఈ మార్కెట్లో కూడా ఇమిటేషన్ హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్స్ని తయారు చేసినటువంటి వాళ్ళు కొన్ని కోట్ల రూపాయలను గడిస్తూ ఉంటే, దీన్ని కష్టపడి తయారు చేస్తున్నటువంటి చేనేత కార్మికులు మాత్రం ఇంకా రెండు పూటల సంపూర్ణంగా తిండి తినడానికి కూడా ఏంటంటే ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉన్నది. మరి దీంతో పాటు తెలంగాణ ప్రభుత్వం కూడా చేనేత కార్మికులకు 18,000 రూపాయలు సాలీనా ఇస్తామని చెప్పేసి అని, రెండు విడతలు ఇస్తామని చెప్పేసి అని చెప్తుంది. ఇది ఒక రకంగా ఏంటంటే అనుకూలించేటటువంటి అంశమే అయినప్పటికీ గత ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చేనేత కార్మికులకు, వృత్తి కార్మికులకు అందరూ కూడా నెలకి 3,000 రూపాయల భృతిని కల్పిస్తామని చెప్పి చెప్పిండ్రు. మరి ఆ దిశగా ప్రభుత్వం అడుగులు వేయాలని చెప్పేసి అని మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, అదే రకంగా సంబంధిత మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారిని మేము కోరుతున్నాం. చేనేత వ్యవస్థ లోపల, అదే రకంగా పవర్లూమ్ వ్యవస్థ లోపల అనేక రకాలైనటువంటి గుణాత్మకమైనటువంటి మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. తప్పకుండా దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీని వేసి, ఒక ఎక్స్పర్ట్ కమిటీని కూడా ఏర్పాటు చేసి ఈ సమస్యలను అధిగమించాలి. ఆత్మహత్యను కూడా నివారించడానికి కూడా అవకాశం ఉంది. ప్రభుత్వం ఈ దిశగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ధన్యవాదాలు. దాసు సురేష్.
Balaji Enterprises, UPVC windows and doors. మా వద్ద పేరున్న కంపెనీల WPC, PVC frames doors, aluminium frames and doors, all interiors, elevation works, iron grills నాణ్యతతో తయారు చేయబడును. అలాగే మా వద్ద నాణ్యమైన టేకు కర్ర లభించును. హాసన్పర్తి రోడ్, ఎర్రగట్టుగుట్ట. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్లు 9849734289, 8309665219.